పెద్దపల్లి జిల్లా అడవి శ్రీరాంపూర్లో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. indirammaillu మొదటి జాబితాలో తమ పేర్లు ఉండి చివరి జాబితాలో తొలగించడంతో ఆగ్రహం చెందిన కొంతమంది మహిళలు గ్రామంలోని వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన వ్యక్తం చేశారు. గతంలో కూడా జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతోనే నిరసనకు దిగారు. విషయం తెలుసుకున్న గోదావరి ఖని ఏసీపీ రమేష్ అధికారులతో మాట్లాడి వారికి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో నిరసనను విరమించారు.
ముత్తారం మండలం అడవి శ్రీరాంపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్హుల జాబితా 373 ఉన్నది. ఇందిరమ్మ స్థలము ప్లస్ ఇల్లు కావాలని రెండు రకాలకు 200 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో గతంలో 669 మందికి ఇండ్లు మంజూరు చేసినట్టు ఆల్రెడీ హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది కాబట్టి వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఫస్ట్ లిస్ట్లో ఒక 33 మందిని సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు ఎలిజిబిలిటీ ప్రకారంగా సంవత్సరం వారీగా మనము అర్హుల జాబితా నుంచి తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇంకా 30 శాంక్షన్ ఇచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అర్హులను ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరిపి అర్హులైన వారికి కలెక్టర్ గారి దగ్గర నుంచి మంజూరు తీసుకొని ఇవ్వడం జరుగుతుందని తెలియజేయాలి. ఇప్పుడు ఆందోళన చేసిన ప్రతి వారికి నా యొక్క విన్నపం ఏంటిదంటే, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా మేము ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారంగా వాళ్ళ
పెద్దపల్లి జిల్లా, మా గ్రామం అడవి శ్రీరాంపూర్. మా గ్రామంలో అడవి శ్రీరాంపూర్లో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి సార్. యాక్చువల్గా ఫస్ట్ లిస్టు 61 ఇల్లు వచ్చినాయి సార్. అందులో ఫస్ట్ నెంబరు నాదే ఇల్లు సార్, మా ఇల్లు వచ్చింది. అయితే వచ్చిన అన్న తర్వాత ఓకే సంతోషపడ్డాం. అయితే మా తెల్లారి ఏమైందంటే గ్రామ పంచాయతీలో 33 ఇండ్లు అని మళ్ళీ ఒక పోస్టర్ అంటించారు సార్. మేము గ్రామ పంచాయతీలో అడిగితే తర్వాత అత్తయ్య బాబు అని అన్నారు. వచ్చిన లిస్టు మళ్ళీ ఎట్లా క్యాన్సిల్ అవుతుంది సార్ అని మేము ఎంపీడీఓ సార్ని అడిగినాం. ఎంపీడీఓ సార్ అడిగితే మీ ఇల్లు కరెక్ట్ ఉన్నాయా అని అడిగారు. సార్ రాండి సార్, మేము మా ఇంటికి రండి, మా ఇల్లు చూడండి, మేము చూసినాక మేము అర్హులు అయితేనే ఇవ్వండి సార్ అంటే ఎంపీడీఓ సార్ మా ఇంటికి వచ్చి ఫోటోలు తీసుకున్నాడు, వెళ్ళిపోయిండు. ఆధార్ కార్డులు పట్టుకుని ఎంపీడీఓ ఆఫీస్కి మధ్యాహ్నం రమ్మన్నారు సార్. మధ్యాహ్నం రమ్మంటే మేము మధ్యాహ్నం పోతే మధ్యాహ్నం లేడు. కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకపోతే మాకు డౌట్ వచ్చి మళ్ళీ మాకు మేమే ఎంపీడీఓ ఆఫీసులో చెకప్ చేసుకున్నాం ఆధార్ కార్డు. మా ఈ ఆన్లైన్లో వెళ్తానే వెళ్తలే ఇండ్లు అని చూసుకుంటే అందరూ వెళ్ళినాయి సార్. అందరూ వెళ్ళినాక ఈరోజు టాంక్ ఎక్కినాం సార్ మేము ఇల్లు కోసం. మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం సార్. వెళ్ళినాక అక్కడ కంప్లైంట్ ఇచ్చినాం. ఈ లిస్టు వచ్చిన లిస్టు ఎట్లా క్యాన్సిల్ అవుతున్నా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడికి వస్తేనేమో ఇక్కడ ఉన్న లోకల్ లీడర్
srirampur సారు మాకు ఇల్లు వచ్చిందని చెప్పిండు. ఫస్ట్ ఫోటో తీసుకున్నారు, ఖాళీ ల్యాండ్లో ఫోటో దిగి ఇవ్వన్నారు. ఖాళీ ల్యాండ్లో ఫోటో తీసి ఇచ్చినాం. 2 రోజులు గ్రామ పంచాయతీ కాడ కూడా 2 రోజులు వచ్చి ఫోటో తీయాలంటే సర్వే పని చేస్తలే అని మళ్ళీ తెల్లారి కూడా మేము కైకిలు కూలి చేసుకుని ఉంటాం సారు. మళ్ళీ తెల్లారి కూడా కైకిలు పోగొట్టుకొని వచ్చి ఇక్కడ ఫోటో దిగిపోయినా సారు నేను ఇంటికి. మా ఆయన చెట్టు మీద పడి 2 నెలలు అవుతాను సారు. ఆయన వదిలిపెడితే ఆయన నేను ఇట్లా తిరుగుతాను ఇల్లు కోసం. ఇల్లు కావాలి 10 సంవత్సరాలు అయ్యాయి సార్ మేము కిరాయి ఉండబట్టి.
indirammaillu కోసం మేము ఇప్పుడు నెల తిరగబట్టి మాకు ఫస్ట్ లిస్టులో పేరు వచ్చింది సార్. మళ్ళీ సెకండ్ లిస్టులోకి పోయింది. అక్కడ నుంచి సారు వచ్చిండు, పైకి నీళ్ళ ట్యాంక్ మీదకి ఎక్కినాం సార్. అక్కడ నుంచి దుంకుదామని. మాకు indirammaillu కావాలి సార్.